మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ చెరువు మనం ప్రస్తుతం ఉన్నాము. ఇది లింగం చెరువు అంటారు. మనము ఈ చెరువు పైన వార్తలు రాస్తున్నాము. ఎందుకంటే సరైన ఫెన్సింగ్ లేదు, దుర్వాసన, దోమల దండయాత్ర అని చెప్పి. సో ఎట్టకేలకి ఇరిగేషన్ అధికారులు స్పందించారు. స్పందించి స్పాట్లో ఫెన్సింగ్ చేస్తున్నారు. వర్క్ స్టార్ట్ అయింది. ఎలాగైతే ఇరిగేషన్ అధికారులు స్పందించారో అదేవిధంగా జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి చెరువుని శుభ్రం చేసి మనం చూడొచ్చు ఎంత భయంకరంగా ఉందంటే ఇలా జంతువులు చనిపోయి దుర్వాసన, దోమ దండయాత్ర కుళ్ళిపోయినాయి. ఇదే విధంగా వినాయకులు నిమజ్జనం కొలను కూడా కొన్ని లక్షలు పెట్టి కొలను చేశారు. అందులో కూడా ఇదే పరిస్థితి. దయచేసి జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి ఈ చెత్తను తరలించి ఈ చెరువుని శుభ్రం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా చాలా మంది మనకు వాహనాలు వాహనదారులు ఇక్కడ వెళ్తుంటప్పుడు మనకు మెసేజ్ పెడుతుంటారు, సార్ ఇది ఇలాగే ఉంది, అధికారులు స్పందించలేదు, మాకు దుర్వాసన వస్తుందని చెప్పి. ప్రతి ఆదివారం అమ్మవారి గుడికి వచ్చే భక్తులు కూడా మనకు మెసేజ్ పెడుతున్నారు, సార్ ఇక్కడ దుర్వాసన వస్తుంది, పట్టించుకోవడం లేదు అధికారులు, కొద్దిగా కట్టమైసమ్మ చెరువుని దుర్వా కట్టమైసమ్మ చెరువుని కాపాడండి అని చెప్పి మనం చాలా మంది పెట్టారు. సో ఎట్టికేలకి అధికారులు స్పందించారు. దయచేసి జిహెచ్ఎంసీ అధికారులు స్పందించి త్వరగా ఈ చెత్తను క్లీన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ సెక్యూరిటీ పెడితే కూడా ఎవరు ఇక్కడ చెత్త వేయడం కూడా భయపడుతుందని చెప్పి కోరుతున్నాము. ఇంకో విషయం, ఇక్కడ సీసీ కెమెరా పనిచేయట్లేదు. దయచేసి అధికారులు తక్షణమే ఆ సీసీ కెమెరా గురించి ఆలోచించి చర్యలు తీసుకోగలరు. iv thirty four news Quthbullapur నియోజకవర్గం నేను మనోజ్ శివకుమార్.